అందరికీ నమస్కారం. రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ చూస్తున్నా మీ అందరికీ మా ధన్యవాదములు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనం చేసిన పనులు, మన పొలంలో ముఖ్యంగా 3 పనులు అయితే చేశాము. అందులో ప్రధానంగా తీసుకుంటే ఫస్ట్ పని వచ్చేసరికి ఈ మిరప తోటలో మనం సాగు చెట్లను అయితే నాటాము. అంటే చనిపోయిన మొక్కల దగ్గర కొత్త మొక్కలను అయితే నాటాము. అది ఫస్ట్ ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసరికి మన రేగడి పొలం. ఇది ఒక 70 సెంట్లు. దీని పక్కనే ఇంకొక 2 ఎకరాలు ఉంది మనకి. ఆ 2 ఎకరాలు వచ్చేసరికి నిన్నైతే ఒక 8,000 మొక్క అయితే తీసుకుని వచ్చారు. అందులో 7,000 మొక్క అయితే నిన్న సాయంత్రం వరకు అయితే 5 గంటల వరకు అయితే నాటారు. ఈరోజు ఈ 75 సెంట్లో మిగిలిన 1000 మొక్కల్ని దీంట్లో అయితే నాటుతున్నారు. 2 ఎకరాల పంపులు అయితే చాలా చనిపోయాయి మొక్కలు, బట్ దీంట్లో అయితే తక్కువే చనిపోయింది. ఇది వచ్చేసరికి నెట్లో నారైతే మనమైతే ఈ 75 సెంట్ల పంపులు అయితే నాటడం అయితే జరిగింది. బ్యాడీ సెగ్మెంట్ 355 రకం. అక్కడ మన 2 ఎకరాల పంపులు వచ్చేసరికి మనమే పోసుకున్నాం. 355 బ్యాడీనే నారు మనమే పోసుకున్నాం. కాకపోతే దానికి కొంచెం కూకటేర్లు ఎక్కువగా పెరిగాయి. కొంచెం 40 రోజుల తర్వాత నాటుకుంటాం కానీ ఇది కొంచెం 40-55 రోజుల దాకా అయింది నాటడానికి. మనకి ఆ నారు కూకటేర్లు పెరిగాయి. అందువల్ల కొంత నార అయితే దాంట్లో అయితే చనిపోయింది. దీంట్లో మనం నెట్లో నారు తీసుకొచ్చాం కాబట్టి చనిపోయాయి, కానీ దాంట్లో చనిపోయినంతగా అయితే చనిపోలేదు. 1% 2% అయితే దీంట్లో మనం మొక్కలు అయితే చనిపోయాయి. అక్కడ దాదాపు 20-30% చనిపోయినాయి. చూడండి, ఆ 7,000 మొక్క అయితే నాటాము 2 ఎకరాల్లో. ఇప్పుడు వేసేదాన్ని బట్టి చూస్తే ఈ 75 సెంట్ల పంపులో మనకి 1000 లేకపోతే ఒక 1200 1300 మొక్కతోనే మనకి సరిపోయేటట్టుగా ఉంది. అంటే ఒక 10% అయితే లాస్ అయినట్టే దీంట్లో కూడా మనం. కాకపోతే దాంట్లో ఎక్కువగా అయితే మొక్కలను అయితే లాస్ అయినాం మనం. ఈ మొక్కలు నాటి ఇప్పటికి 11 రోజులు దాటింది. అయితే ఈ మొక్కలు నాటిన తర్వాత మనకి ఎండలు విపరీతంగా వచ్చినాయి ఒక 4 రోజులు. తర్వాత వర్షం చెప్పింది మనకి, బంగాళాఖాతంలో వాయుగుండం అని చెప్పారు. ఇంకా వర్షం పడుతుంది అన్నట్టుగా ఎదురు చూసినాం, కానీ వాన అయితే పడలేదు. ఏదో మబ్బులు పడుతున్నాయి, 4 చినుకులు రాలి వెళ్ళిపోతుంది. అలా పదనాన అయితే పడలేదు. ఇంకా 9 రోజుల తర్వాత అయితే వర్షం అయితే పడింది. ఇంకా మనమైతే వర్షం పడగానే నిన్నైతే మనం చావునార 2 ఎకరాలు నాటుకున్నాం. ఈరోజు వచ్చేసరికి ఈ 1000 మొక్కలను అయితే పొద్దున్నే వచ్చి దీంట్లో అయితే నాటుతున్నాం. నెక్స్ట్ మనం మిరపనార అయితే నాటాలి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి మన నారుమడి. దీంట్లోనే ఇప్పుడు మనం ఇప్పుడు దాకా నాటిన మిరపనారు మొత్తం ఈ నారుమల్లోనే పెంచి మనమైతే మన పొలాల్లో అయితే నాటుకోవటం అయితే జరిగింది. నెట్లో ఓన్లీ బ్యాడీకి సంబంధించి ఒక 70 సెంట్లు ప్లస్ మన 2 ఎకరాల పంపులో ఒక 25 సెంట్లకు సరిపడా, అంటే ఒక ఎకరానికి సరిపడా నారైతే బ్యాడీ నారైతే నెట్లో అయితే తీసుకొని వచ్చాము. ఇంకా వీళ్ళు ఇప్పుడు పీకుతుంది వచ్చేసరికి తేజ సెగ్మెంట్ నారు. ఈ నారునైతే మనం మన తోట పొలంలో ఒక 20 సెంట్లు బిల్ల ప్లస్ ఒక 40 సెంట్లు బిల్ల ఉంది. మొత్తం ఒక 60 సెంట్లు అయితే నాటాలి. ఇంకా తోట దగ్గరికి అయితే వెళ్దాం. ఇదిగోండి, ఆల్రెడీ సగం అయితే దాటి నాటడం అయితే అయిపోయింది. ఇప్పుడు దాకా అయితే వీడియో తీయలేదు. ఒక 20 సెంట్ల బిల్ల అయితే అయిపోయింది. ఇది వచ్చేసరికి 40 సెంట్ల బిల్ల, దీంట్లో కూడా సగం అయితే అయిపోయింది ఇప్పుడు మనం వీడియో తీసే సమయానికి. చూడండి ఎంతవరకు అయిపోయింది అనేది, వీళ్ళు ఎలా నాటుతున్నారో చూడండి. యాక్చువల్గా మనమైతే కూలీకి అయితే పిలుచుకొచ్చుకున్నాము. అమ్మ, వదిన ప్లస్ అన్నయ్య కూతురు. అన్న అయితే గాతలేస్తున్నాడు, మిగతా అక్క కూడా ఉంది. మిగతా ఇద్దరు కూలీలను అయితే తీసుకొచ్చుకున్నాం. వాళ్ళు కూడా మా పిన్న వాళ్ళ కోడళ్ళే. వాళ్ళని అయితే తీసుకొని వచ్చి నా మిరపనారు అయితే నాటించుకుంటున్నాం. మనం జనరల్గా అయితే కాంట్రాక్ట్ సిస్టమ్ అక్కడ మగతక్క అయితే ఇస్తాం కదా నార్మల్గా పొలం నాటడానికి, మనమైతే అలా అయితే ఇవ్వలేదు. ఎందుకంటే ఇంకా వాళ్ళు కొంతమంది తవ్వకాలకు వెళ్తున్నారు, వాళ్ళు కూడా తక్కువ పొలం అని చెప్పేసి వాళ్ళు కూడా అడిగితే రామన్నారు. అందుకని చెప్పేసి మొత్తం మన ఇంట్లో వాళ్ళే నాటుకుంటున్నారు. చూడండి, చివరికైతే వచ్చింది నాటడం. ఈ సార్లు అయితే ఉన్నాయి ఇప్పుడు మనం చూస్తున్నాయి. ఇంతవరకు అయితే మొత్తం అయితే నాటడం అయితే అయిపోయింది. ఇది అయిపోతే మనం నెక్స్ట్ మనకు 10 సెంట్ల బిల్ల ఒకటి ఉంది, దాంట్లో అయితే కంది అయితే నాటాలి ఇల్లు. అంటే వీళ్ళని 10 గంటలకైతే వచ్చారు, 10, 10:30 అయితే అయింది వీళ్ళు. అంటే మన ఇంట్లో వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళిద్దరు ఉన్నారు కదా కూలీకి. ఇప్పుడు టైం అయితే 4 అయితే అయింది. ఇంకొక గంట అయితే పని ఉంది. ఆ గంట పనిలో మనకి టైము అంటే వాళ్ళు ఉండే టైం అనమాట, 5 గంటల దాకా అయితే ఉంటారు. ఆ గంటలో మనకి ఈ 10 సెంట్లు కంది అయితే నాటించుకోవాలి. విత్తనాలు అయితే కంది విత్తనాలను అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. అక్కడ మా వదిన వచ్చేసరికి టమాటా మొక్కలను అయితే గట్టమ్మట అయితే నాటుతుంది. అయితే కొంచెం ఇబ్బంది ఏంటంటే ఈ మిరపనారు మనం నాటేటప్పుడు పాపం అన్నయ్య కూతురు ఒక్క అమ్మాయే వీటికి నీళ్ళు మొత్తం అయితే మోసింది పాపం. కాకపోతే నిన్న కాక మొన్న వర్షం పడింది కాబట్టి కొంచెం మనకి ఎక్కువ నీళ్లు పాదుల్లో పోయాల్సిన పని అయితే అవసరం లేదు. కానీ నీళ్ళు మోయాలంటే ఎవరికైనా కష్టమే కదా. నెక్స్ట్ మనం కందులు అయితే నాటడం అయితే చూస్తున్నాం. ఇది మనం కందులు నాటాలనుకున్నాం కదా, దానికి సంబంధించిన పొలం ఒక 10 సెంట్లు అయితే ఉంటుంది. యాక్చువల్గా ఇప్పుడు మనం కంది నాటడానికి ప్రధాన కారణం ఏంటంటే మనం దీంట్లో ఎప్పుడైనా కానీ గడ్డి జొన్న అయితే చల్లుకునే వాళ్ళం గేదెలకి మేత కోసం. కానీ ఈసారి అయితే మనం మిరపకాయలకి కళ్ళం కోసం అయితే పక్కన ఒక 30 సెంట్లు ఉంటుంది ఒక పంపు బిల్ల, అదైతే మనం కౌలుకైతే తీసుకున్నాం. అంటే వాళ్ళకి బోర్లు కానీ అట్లాంటివి ఏం లేవు, ఓన్లీ వాళ్ళకి ఆ బిల్ల ఒకటే ఉంది. అది మనం కౌలుకి తీసుకున్నాం. దానికి సంబంధించి మన బోర్ నుంచి నీళ్ళు కట్టుకొని దాంట్లో గడ్డి జొన్న వేసుకుందాం అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం. అందుకని దాంట్లో గడ్డి జొన్న అయితే ఆల్రెడీ చల్లేసాము. ఇంకా దీంట్లో కూడా ఎక్స్ట్రా ఎంత పొలం ఎందుకు, మనం ఉన్న గేదెలకి 30 సెంట్లు ప్లస్ మనకు ఒక 10 సెంట్లు బిల్లలో అయితే నేపియర్ సూపర్ నేపియర్ అయితే పెట్టుకున్నాం. అందుకని చెప్పేసి దీంట్లో కంది అయితే నాటుతున్నాం. అందరి కంది పంట అయితే ఇప్పుడు కొంతమంది అయితే నడుములు ఎత్తున్నాయి, కొంతమంది మోకాళ్ళు ఎత్తున్నాయి. కానీ మంది ఇప్పుడైతే నాటుతున్నాం. మరి చూడాలి, చూద్దాం ముందు ముందు కంటిన్యూస్గా అయితే వీడియోలు వస్తాయి. దాన్ని బట్టి మనం లాస్ట్కి అయితే ఒక అంచనా వేసుకోవచ్చు, ఎంతవరకు కాసింది, కాసదా కాయదా అనేది చివరికి మనకు తెలుస్తూనే ఉంటుంది కదా, వీడియోలు అయితే చూపిస్తూనే ఉంటాను. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.